సమాధి స్థితి. సమాధి స్థితి అంటే యోగ సమాధి కాదు. యోగ సమాధి అంటే యోగములో వాడు కూర్చొని సమాధిని పొందుట. అది అందులో సవికల్ప సమాధిని, నిర్వికల్ప సమాధిని రెండు ఉన్నాయి. ఆ సమాధులు కాదు నేను చెప్తా ఉండేది. ఆ నిర్వికల్ప సమాధిలో కూడా వాడు యాడికి పోయినాడో తెలీదు, యాడికి పోయినాడో తెలీదు, ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. నిర్వికల్ప సమాధి స్థితిలో నుంచి మళ్ళా ఉత్థాన స్థితికి వస్తే ఈ గాఢ నిద్రలో ఉన్నటువంటి వాని స్థితే వాని స్థితి కూడా, ఏం తేడా ఏమి లేదు. సరే, అవన్నీ వద్దు, వారగా పెడదాం. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే సహజత్వ స్థితి. సహజంగా ఇది జ్ఞానరూపమైనటువంటి సమాధి. దీంట్లో ఎలా ఉంటాడంటే ధ్యానం చేస్తూ ఉంటాడు. నేను ఎలా ఉన్నాను, నా స్థితి ఏమిటి అనేటువంటిది ఆ తెలివి రూపంగా చాలా స్పష్టంగా స్పష్టమవుతుంది. ఇది ఉందే, ఇది ఎవడికి తెలుస్తే తెలుస్తుందో, ఎవడికి అనుభవం అవుతుందో, ఎవడికి అనుభవం కావడం అంటే అది నేనే అయి ఉన్నాను, నేనే అయి ఉన్నాను అంటే ఇప్పుడు ఈరోజు ఈరోజు ఉదయం చెప్పినాను, ఈరోజు ఉదయం ధ్యానంలో కూడా చెప్పినాను, తర్వాత విచారణలో కూడా వచ్చింది ఆ విషయం. విచారణలో దాన్ని చెప్పడం కోసం గాను శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సును గురించి ఈరోజు కొద్దిగా విచారణ చేసుకున్నాం. అది మళ్ళీ కూడా మీరందరూ కూడా ఒకసారి వీలైతే దాన్ని మళ్ళీ మీరు శ్రవణం చేయండి. శ్రవణం చేస్తే బాగుంటుంది. శుద్ధ మనస్సు వచ్చిన తరువాతనే ఆత్మానాత్మ వివేక జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. ఆ ఆత్మానాత్మ వివేక జ్ఞానము ఏ మనస్సుకు పట్టుబడిందో ఆ మనస్సుకు పట్టుబడినటువంటి వాడు అనాత్మ స్వరూపమును ఈ ఆత్మ జ్ఞానమును రెండింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉండేటువంటి చైతన్య స్వరూప స్థితి ఉందే, ఆ చైతన్య స్వరూప స్థితికి సహజంగా తను ఉంటాడు. ఆ సహజత్వ స్థితి అనేది ఉందే, అది అది నిర్గుణ నిరాకార స్వరూపం. అది ఎలా ఉంది అని చెప్పాలనంటే అది వ్యక్తపరచడానికి వీలు కాదు. లేదా అంటే ఉంది, ఆ ఉంది అని నువ్వు ఎట్లా చెప్పగలవంటే వీడు ఇప్పుడు సహజంగా ఉన్నాడు అలాగా, వీడు వీడు సహజంగా ధ్యానమునందు సహజంగా వాడికి తెలుస్తూ ఉంది. నువ్వు గాఢ నిద్రలో ఎంతటి ఆనందం అనేటువంటిది నిద్ర లేచిన తర్వాత కలిగిందో, అది ఆనందంగా ఉండాది అని నువ్వు చెప్తున్నావో, ఆ ఆనందమును వీడు మేలుకొని ఉండగానే, సహజముగా ఉండగానే సహజ స్థితి అనేటువంటిది వీడికి తెలుస్తుంది, వీడికి అనుభవం అవుతుంది. తన యొక్క స్థితి తనకే తెలుస్తుంది. తన స్థితి తనకు తెలియడము అంటే వేరే దాన్ని ఒకదాన్ని చూచినట్లుగా తను చూచుట కాదు.
ఎదురుగా ఒక మనిషిని నేను చూస్తున్నాను అన్నట్లుగా చూడడం కాదు అది. సహజంగా తనే సత్, తనే చిత్. అక్కడ ఇప్పుడు సూర్యుడు ఉన్నాడండి. సూర్యుడు వేడియా ప్రకాశమా? సూర్యుడు వేడిగా ఉంటాడా లేదా ప్రకాశంగా ఉంటాడా? అంటే వేడిగా ఉండేది సూర్యుడే, ప్రకాశంగా ఉండేది కూడా సూర్యుడే.
ప్రకాశం.
అంటే రెండు లక్షణాలు సూర్యుని అందే ఉన్నాయి. రెండు లక్షణాలు అవి ఒకదాన్ని ఒకటి వేరువేరుగా చేసేదానికి వీలు కాదు. అగ్ని అగ్ని ప్రకాశమా లేకపోతే వేడియా అంటే రెండు అగ్ని లక్షణాలే, రెండు అగ్ని లక్షణాలే.
అగ్నో వేడి.
అదేవిధంగానే సత్ ఉండుట అది ఆత్మస్వరూపం, చిత్ తెలుసుకునుట అంటే సహజంగా తనంతట తనే తనంతట తనే తెలుసుకుంటూ ఉంటుంది, తనంతట తనే ఉన్నది, తనే ఉన్నది, ఆ ఉన్నదే తనకే తెలియబడుతూ ఉంటుంది. వేరే దాన్ని తెలుసుకునేదంటే నీకేదో ఒక ప్రమాణం కావాలి. ముందర ఫోన్ ఉంది, ముందర విగ్రహం ఉంది, ముందర లైట్ ఉంది, దాన్ని చూడాలంటే నీకు కన్ను కావాలి. కన్ను అనే ప్రమాణంతో చూడాలి. ఆ ఆత్మస్వరూపాన్ని ఇక్కడ చూడాలంటే అది తనే అయి ఉన్నప్పుడు దాన్ని చూసేదానికి ఇంక వేరే ప్రమాణం లేదు. అంటే తను తనే ఉన్నాడు. ఆ నేను నిర్మలంగా తనే ఉంటే ఆ నిర్మలత్వ స్వరూపం అనేటువంటిది సహజంగా ప్రకటమవుతూనే ఉంది. అదే తను. దానికి ఇంకా ప్రమాణం ఇంకేంటి కావాలి? వేరేదేం ప్రమాణం ఇంకా వేరే ప్రమాణంతో నువ్వు చూసినావంటే అది విషయం అయిపోతుంది. కాబట్టి అది ప్రమాణమునకు తెలియబడేది కాదు. అందువలన దానికి పేరు అప్రమేయము. ప్రమాణము చేత తెలుసుకొనడానికి వీలు కాని దానిని అప్రమేయమని అంటారు. ప్రమేయమనంటే ప్రమాణము చేత తెలియబడేది ప్రమేయం. అప్రమేయమనంటే ప్రమాణము చేత దేని చేతను తెలుసుకునేదానికి వీలు కానిది. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ప్రాణం, కర్మేంద్రియాలు, ఈ వీటి చేత ప్రాణము, వీటితో దేని చేతనైనను సరే తెలుసుకునేదానికి వీలు కానిది, అది అప్రమేయం. మరి అప్రమేయం అంటే లేదా? అది స్వయంగా ఉన్నది, స్వయంగా ఉన్నది, అది నీకే స్వయంగా అనుభూతమవుతుంది. అది దానిని ఏమంటారంటే అవ్యక్తం. అది వ్యక్తం చేయడానికి వీలు కాదు. అది అక్షరం, అది నాశనము లేనటువంటిది. అది చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ అర్జునుడు. ఇక్కడేమో మొదటేమో ఈ విశ్వరూప స్వరూపంగా ఉన్నటువంటి ఆ సగుణ బ్రహ్మను ఉపాసన చేసేవాళ్ళు ఒకవైపు, వాళ్ళు యోగయుక్తులు.
ఈ నిర్గుణ నిరాకార స్వరూపము, అక్షర స్వరూపము, అవ్యక్త స్వరూపమైనటువంటి దాన్ని ఉపాసన చేసేటువంటి వాళ్ళేమో యోగ విత్తమాహ. వాళ్ళు యోగయుక్తులు, వీళ్ళు యోగ విత్తములు. యోగ విత్తమాహ అంటే సుప్రీం, ఇంక దీనికంటే పైన ఇంకొకటి లేదు. అటువంటి యోగ విత్తమాహ, ఈ రెండింటిలో నన్ను ఏది ఇప్పుడు ఉపాసన చేయమంటావు? ఉపాసన అంటే పర్యుపాసతే అన్నారు చూడండి ఇక్కడ. పరి ఉపాసతే, ఉపాసతే అంటే ఉపాసన, ఉపాసన అంటే భక్తి, భక్తినంటే ఆరాధించ ఆరాధించడం అంటే మళ్ళా మీరు ఇంక మళ్ళీ సాంబ్రాణి గడ్డలతో మొదలు పెడతారు. ఆహా, అది కాదు. ఉపాసతనంటే ఉప సమీపే ఆసతే, ఆసతనంటే అక్కడ ఉండుట, అంటే ఆ ఆ స్థితికి దగ్గరగా ఉండుట. ఏ స్థితికి దగ్గరగా ఉండుట? సగుణ బ్రహ్మ రూపం. సగుణ బ్రహ్మ అంటే ఈ సకల సృష్టి రూపంగా ఉన్నదే సగుణ బ్రహ్మ. సకల సృష్టి రూపంగా ఉన్నదే సగుణ బ్రహ్మ అంటే ఈశ్వరుడు, దానికే పేరు ఈశ్వరుడు. ఈ ఈశ్వరుడు ఇప్పుడు వీడు ఈ పంచమహాభూతముల కంటే వేరుగా ఎక్కడన్నా ఉండగలడా? వీడేమైనా ఉండేదానికి అవకాశమే లేదు. కాబట్టి ఇప్పుడు వీడు వీడైతే పంచమహాభూతముల యందే ఉన్నాడు, కానీ వీడు పంచమహాభూతముల కంటే నేను వేరుగా ఉండాను, నేను వేరే ఏమో చేయాలి, దేవుడు వేరే ఉండాడనే భావనలో వీడున్నాడు. అది యోగయు యోగ యుక్తుడు వాడు కాదు. దేవుణ్ణి నేను పూజ చేస్తున్నాను, దేవుని విగ్రహాన్ని దగ్గరికి వెళ్తాను, ఆ దేవుని విగ్రహానికి పూలమాలేసి ఆయనకు నైవేద్యం పెట్టి, ఆయనకు టెంకాయ కొట్టి, ఆయన తీర్థప్రసాదాలు తీసుకొని ఆడ దేవునికి నేను దీపారాధన చేసి అన్నీ చేసి నేను జపం చేసి ఏందేందో చేసి అవన్నీ చేసినాను. ఒరే నాయనా పిచ్చోడా, నువ్వు దేవుణ్ణి ఆడ మాత్రమే చూస్తున్నావు. ఇక్కడ అడుగుతా ఉండేది అది కాదు, ఇక్కడ అది అడగట్లే. ఎందుకంటే ఆ స్థితిని అంతా దాటుకొని వచ్చేసాడు. ఆ స్థితి ప్రకారం ఏంటి, ఆ దేవుని రూమ్ ఉంటుంది, ఆ దేవుని రూమ్లో ఏదో ఒక ప్రదేశంలో మాత్రం ఒక విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం మాత్రమే దేవుడు వీడి దృష్టిలో. ఇక్కడ చెప్తా ఉండే దేవుడు అది కాదు. నువ్వు కళ్ళతో చూసేది ఈశ్వరుడే, చెవులతో వినేది ఈశ్వరుడే, నాలుకతో రుచి చూసేది ఈశ్వరుడే, ముక్కుతో వాసన చూసేది ఈశ్వరుడే, చర్మముతో స్పర్శ చూసేది ఈశ్వరుడే, మనస్సుతో ఊహించేది ఈశ్వరుడే, తర్వాత కర్మేంద్రియాలతో కర్మేంద్రియాల నోటితో మాట్లాడేది ఈశ్వరుని గురించి ఈశ్వరునితోనే, తర్వాత చేతులతో వ్యవహారం చేసేది ఈశ్వరునితోనే, కాళ్ళతో వ్యవహారం చేసేది ఈశ్వరుడే, మలమూత్ర విసర్జన కూడా ఈశ్వరునితో సంబంధం.
అంటే ఏంటి? ఈ పంచమహాభూతముల కంటే అతిరిక్తంగా వీడు ఉండేదానికి అవకాశం ఉందంటే లేదు. కాబట్టి పంచమహాభూతముల్లోనే ఉన్నాడు. పంచమహాభూతములతో కలిసినటువంటి వాడే మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు. ఇంకా ఆ మాయా విశిష్ట స్వరూపుడు అంటే ఈశ్వరుని విడిచిపెట్టి ఆడిపోతాడు వీడు. అందువలన వీడు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, వాడు పడుకొనున్నా, లేచి ఉన్నా, నడుస్తూ ఉన్నా, తిరుగుతూ ఉన్నా, ఎప్పుడున్నా ఎక్కడున్నా ఆ ఆ ఈశ్వరుణ్ణి విడిచిపెట్టి వీడు లేడు. వీడు కాదు, వీణ్ణి ఈశ్వరుడు విడిచిపెట్టలేదు. వీడేమనుకుంటున్నాడు? ఈశ్వరుడు ఎక్కడో ఉన్నాడు, ఈశ్వరుడు నాకు అనుగ్రహిస్తాడు వీడు అనుకుంటున్నాడు. కాదు, తప్పు. ఈశ్వరుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఈశ్వరుడు నీకంటే వేరుగా లేడు, నీతో పాటుగానే ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు, అంత వ్యవహారాలంతా ఈశ్వరుడు ఉన్నాడు. కానీ అది వీడికి తెలియదు. వీడికి తెలియదు కాబట్టి ఇప్పుడు ఆ ఈశ్వరుని నేను ప్రార్థిస్తానని ప్రార్థిస్తున్నాడు. ఒకటి. రెండవది ఏంటంటే, ఇప్పుడు నా చుట్టూ ఉండేది ఈశ్వరుడే అనేటువంటిదేమో మనకు తెలిసిందండి. ఇప్పుడు విచారణ ద్వారా తెలిసిందండి. విచారణ ద్వారా తెలిసిన తర్వాత ఇంక మళ్ళీ అది స్థిరపడిపోవచ్చు కదా, అలాగే స్థిరపడవచ్చు కదా. కానీ స్థిరపడదు. ఎందుకు? ఇప్పుడు మనం విన్నాం కదా, విన్న తర్వాత సర్వం నేను, నా చుట్టూ ఉన్నదంతా ఈశ్వరుడే, నా శరీరం కూడా ఈశ్వరుడే, ఇంకా నా మనస్సు కూడా ఈశ్వరుడే, అంతా ఈశ్వరుడే అనే భావంతో మనం ఉండొచ్చుగా. ఉండదు. విన్నారు కదా, తెలుసుకున్నారు కదా, కానీ ఉండగలుగుతుందా అంటే ఉండలేదు. ఎందుకు ఉండలేదు అంటే ఈ మనస్సులో వీడు తెచ్చిపెట్టుకున్నాడే, వీడు తెచ్చిపెట్టుకున్నాడు చూడండి, అవన్నీ వచ్చి అడ్డంకి ఏర్పడుతున్నాయి. అవి అడ్డంకిగా ఉన్నాయి. ఇప్పుడు అవి అవి అడ్డంకిగా ఏర్పడి ఆ ఈశ్వరత్వ భావనలో ఉండనీయకుండా అవి వచ్చి వీని లాగేస్తూ ఉన్నాయి. అవచ్చి వీని లాగితే అప్పుడు వీడు గుర్తించాలన్నా వద్దా? వీడు గుర్తించడండి, గుర్తించడు. ఎందుకు గుర్తించడు తెలిసినా? ఆ విషయముల యందు ఆసక్తితో ఉన్న కారణము చేత. ఆ విషయాసక్తి విషయాసక్తి అనేటువంటిది అంత బాగా దృఢమైపోయి ఉంది. అందువలన వీడు పరమేశ్వరుడే ఉన్నాడయా, నీ చుట్టూ ఉండేది పరమేశ్వరుడే, నీ శరీరంతో పాటుగా ఉన్నది కూడా పరమేశ్వరుడు అంటే కూడా ఓహో అట్లున్నాడా, సరే ఉండని అని చెప్పి వీడు పోయి దేవుని దగ్గర పోయి దండం పెట్టుకొని వస్తాడు. దేవుని దగ్గర పోయి మళ్ళీ దండం పెడతాడు. దేవుని దగ్గర పోయి దండం పెట్టడం అంటే ఏంటి? ఆ విగ్రహంలో దేవుడు ఉన్నాడు అని దండం పెడతాడు. మళ్ళీ బయట వచ్చి మళ్ళీ వీడి పనులు వీడు చేస్తాడు.
అట్లాంటి వాడికి అది దృఢం కావాలి కదా. దృఢం కావడం అంటే మనస్సుకు బాగా పట్టుట. మనస్సుకు బాగా పట్టాలనంటే ఇంతకు ముందుండేదాన్ని తనే విడిచిపెట్టాల. ఇంతకు ముందుండేదాన్ని తనే విడిచిపెట్టి ఈ మాయా విశిష్ట స్వరూపంగా ఉన్నటువంటిది సగుణ బ్రహ్మ, ఆ బ్రహ్మను నేను ఆశ్రయిస్తున్నాను, ఆ ఉన్న సత్యం ఉన్న సత్యము నా మనస్సుకు పట్టాలి అని ప్రయత్న బలముతో ఆ ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి. ఇప్పుడు ఉన్ ప్రయత్న బలముతో ఆ ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి. ప్రయత్న బలముతో లోపల మనస్సులో ఉండే వాటిని తొలగించాలి. మనసులో ఉండే వాటిని తొలగించాలి. మనసులో ఉండే వాటిని తొలగించడం అంటే ఎట్లాగా మీకు మీకు చెప్తాను చూడండి. ఇక్కడ సగుణ బ్రహ్మోపాసన అనేటప్పుడు సగుణ బ్రహ్మ అంటే ఇప్పుడు వీడు ఏం చేస్తాడంటే, వీడు రోజు కట్టు బొట్టు జిట్టు ఈ మూడు ఉంటాయి. వీటితో పాటుగా దేవుడు చూడండి, దే వీడు ఏదో దైవారాధన చేసుకుంటాడు అనుకోండి, అట్లా కాదు. ఆడన్న పోతా పోతా రోడ్డింటి పోతా అంటే ముందర దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం దగ్గరికి పోయి పోతేనే వీడికి తృప్తి. తర్వాత రోడ్లో ఎక్కడన్నా ఒక రాయి పెట్టి దానికి పసుపు కుంకుమ పెట్టింటాడు. ఆ పెట్టుంటే ఆడేం చేస్తాడంటే ఆడ నిలబడి ఆ చెప్పులు అక్కడ విడిచిపెట్టి ఆడ నిలబడి నమస్కారం చేస్తాడు. అంటే ఇప్పుడు అర్థమేమైంది? ఆడ దేవుడున్నాడనేది వీడి బుద్ధికి పట్టింది అనమాట. అంటే అంతటా ఉన్నది దేవుడే, ఆ విగ్రహం కూడా దేవుడేరా నాయనా, ఆ విగ్రహము దేవుడే, నీ చుట్టూ ఉండేది దేవుడే, సర్వము దేవుడే అనే భావన నీ మనస్సుకు పట్టించాలంటే అక్కడ కూడా ఉండేది దేవుడే, ఇక్కడ కూడా ఉండే దేవుడే. నేను ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పులు ఎందుకు విడిచిపెట్టి అక్కడ నమస్కారం చేసావు అంటే ఆడ మాత్రమే దేవుడు ఉన్నాడని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు చెప్పులు వేసుకొని నిలబడి ఉండే ప్రదేశంలో దేవుడు లేడా? కాలు తీసి కాలు పెడుతున్నావే, అక్కడ ఉండేది ఎవరు? అక్కడ కూడా ఈశ్వరుడే కదా. నువ్వు నడుస్తూ ఉండేది ఈశ్వరులో నడుస్తున్నావు, తింటా ఉండేది ఈశ్వరులో తింటున్నావు, పడుకుంటా ఉండేది ఈశ్వరులో పడుకుంటున్నావు, మాట్లాడుతూ ఉండేది ఈశ్వరులో మాట్లాడుతున్నావు. అంతా ఈశ్వరుడే అనేది ఇప్పుడు నువ్వు పట్టుకోవాలి. కానీ అలా పట్టుకోకుండా వీడు కొడుకే, వీడు మనవడే, వీడేమో బంధువే, వీడేమో బామర్దే, వీడేమో తాతే, వీడేమో అన్నే, ఇవి మాత్రం విడిచిపెట్టేదిలా. ఈ భూములు నావి, ఆ ఇల్లు నాది, ఆ ఇంత బాడుగులు వస్తుంది, జీతం ఇంత వస్తుంది, నేను మళ్ళీ వ్యాపారం వేరే చేస్తాడా, ఇంత ఇవన్నీ వస్తాండా, ఇవి విడిచిపెట్టేదిలా. ఇవన్నీ విడిచిపెట్టకుండా, ఎందుకంటే వీటిపైనే పెట్టుకో ఉన్నాడు, వీటిపైన భావన ఇది సత్యం అని పెట్టుకో ఉన్నాడు. మరి ఇంక వీడికి ఈశ్వరుని భావన ఎట్లా పడుతుంది చెప్పండి? అంటే అడ్డంకి ఎవరు ఇప్పుడు? వీడు పెట్టుకొని ఉండేదే వీడికి అడ్డంకిగా ఉంది. పైగా దేవుడు అంటే దీనికి తోడు నిన్న నిన్న ఒక అతను వచ్చాడు. నిన్న ఒక అతను వస్తే ఈ ఈ తత్వము మనం చెప్తున్నామండి, నువ్వు ఆశ్రమానికి రోజు వస్తున్నావు, ఆడ ఊరికే ముడ్డి వచ్చినానని చెప్పి ఆ పూలు ఎత్తుకుని వచ్చి ఆడ కృష్ణుని ముందర వేసి ఆ ముడ్డి ఆనించి లేచి వెళ్ళిపోతా ఉండో, ఒక పది నిమిషాలు కూర్చోవయ్యా అని కూడా చెప్పినాను, నువ్వు కూర్చోట్లేదు అంటే ఆడ పిలిచి కూర్చొని ఇప్పుడు వేరే విషయం పైన మాట్లాడుతున్నారు. మన దగ్గరికి ఆయన వచ్చాడు. అప్పుడు వాళ్ళు ఏదో చెప్తే అప్పుడు నేను చెప్పాను, నువ్వు ఎట్లా యూట్యూబ్ చూస్తూ ఉంటావు నైనా, ఆ యూట్యూబ్ చూసేటప్పుడన్నా దీన్నన్నా చూడు, ఇక్కడ మనం చేస్తా ఉండే విచారణ దాన్నన్నా చూడు అంటే సరే చూస్తామని అన్నాడు. నాకు తెలిసి ఆయన చూసి ఉండడు, ఎందుకంటే ఆయన వింటా ఉండేటువంటిది వేరే వాళ్ళు చెప్తా ఉండే వింటా ఉన్నాడంట. ఆ వేరే వాళ్ళ పేర్లు మనకు అవసరంలే. నేను ఆ పేర్లను కూడా ఉచ్చారణ చేసి నేను ఆ పేర్లతో చెప్పే వాళ్ళ గురించి కూడా చెప్పేసి వాళ్ళు చెప్పేదంతా కూడా నీకు నిజమైనటువంటి ఆత్మతత్వాన్ని చెప్పట్లేదు, వాళ్ళు చెప్పేదంతా బంధములో పడేసేటువంటి దాని గురించి చెప్తున్నారు అని నేను ముందు చెప్పా. ఆయన ఏమన్నాడంటే నేను ఏ పేరు చెప్పినానో ఆ పేర్లే చెప్పి ఆయన చెప్పేటువంటివే నేను వింటున్నాను, అదే నాకు బాగుంది. నేను పొద్దున్నే పలానా జాగాలో వినాయక స్వామి పూజ చేస్తా, నేను మళ్ళీ ఇంటి దగ్గర పూజ చేస్తా, ఇదంతా పూజ చేసేటప్పుడు పదకొండు అవుతుంది, తర్వాత మళ్ళా నా పనికి నేను పోతాను, మళ్ళా సాయంకాలం నేను ఆశ్రమానికి వస్తాను, ఇక్కడంతా కూడా పూలేసి పూజ చేసుకుని నేను పోతాను, దీనికి నాకు సరిపోతుంది. వీడిని ఏం మార్చగలుగుతానండి? వాడికి కనీసం ఏం అర్థమవుతుంది చెప్పండి? అది అర్థం కావాలనంటే అరే ముందు విను, తెలుసుకో, తెలుసుకున్న తర్వాత ఏం చేయాలా, నా మనస్సులో ఉండేటువంటిది ఇది తప్పు కదా అని గుర్తించు. గుర్తించి ఏం చేయాలి? గుర్తించి నేనే విడిచిపెట్టాలి దీన్ని, నేను దీన్ని విడిచిపెట్టి కాలు ముందుకేయాలి. దీనిపైన ఒక ఒక అమ్మగారు ప్రశ్న వేశారు. ఆ అమ్మగారు పలాయనం చిత్తగించినారు ఇప్పుడు చెప్తూ ఉంటే. ఎందుకంటే కరెక్ట్గా చూడండి, మీరు ఏదైతే విషయాన్ని అడిగారో ఆ విషయం పైన కరెక్ట్గా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా నేను ఇప్పుడు ఇది చెప్తున్నా, దీన్ని వినాలి కదా. విన్ వినేటట్లుగా ఉండేటువంటి ప్రారంధం ఉండదు, వినే ప్రారంధమే ఉండదు. వినే ప్రారంధమే లేనప్పుడు నీకు ఇంకా మళ్ళీ అది ఏం పడుతుంది? పట్టుపడదు. నీ నీలో ఇంక మార్పు ఎట్లా వస్తుంది? రాదు. తెలిస్తే కదా మళ్ళీ మనం దాన్ని చేసేది అనుకుంటుంది. అసలు తెలుసుకోకుండానే ఉంటే, అసలే తెలుసుకోకుండా ఉంటే మరి ఇంక దాన్ని విడిచిపెట్టి దేవుడు విడిచిపెడతాడు. దేవునికి దండం పెట్టకపోతే దేవునికి కోపం వస్తుందేమో, దేవునికి దీపారాధన చేయకపోతే దేవునికి కోపం వస్తుందేమో, దేవునికి పూలు పూలమాల వేయకపోతే ఏమి జరుగుతుందో ఏమో.
చూడండి ఎట్లా ఉందో. దేవ్ ఏమండి పిచ్చోళ్ళు కాకపోతే దేవుని దగ్గర ఇప్పటికేం చేస్తారంటే వీళ్ళు ఒక చెంబుతో నీళ్లు పెట్టేదంట అక్కడ. ఏంటంటే దేవునికి రాత్రిపూట నీళ్ళు దెబ్బ అవుతుందని ఆ చెంబులో నీళ్లు తాగుతారంట వీళ్ళు. ఏ పిచ్చిళ్ళు పిచ్చి నాయనలు కదా వీళ్ళు. అది ఏందబ్బా, నాకైతే ఎత్తి పెట్టేస్తే కూడా మళ్ళీ ఎత్తుకొని చెంబు నీళ్లు పెట్టేది దేవుని రూమ్లోనండి. దేవుని రూమ్లో చెంబు నీళ్లు దేవుని దగ్గర ఎప్పుడూ ఉంటాయి. దేవునికి నీళ్లు దప్పు అవుతాయా? ఏ ఏం చెప్పాలి. మళ్ళీ ఏంటంటే నైవేద్యం పెడతారు, దేవునికి నైవేద్యం పెట్టేసి దాన్ని అటు నుంచి తేరు. అది అట్లాగే దాంట్లో ఈగులు వాళ్తూ ఉంటాయి, చీమలు వాళ్తూ ఉంటాయి, అన్నీ పోతూనే ఉంటాయి. అది దేనికి ఇంకా పెట్టిండేది? దాన్ని ఏమన్నా ఉపయోగం ఉందా? ఉపయోగంలో ఏమీ లేదు. ఇట్లా చేసుకుంటూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి మనము సగుణ బ్రహ్మను గురించి చెప్తే ఏమర్థమవుతుంది? మేము అవన్నీ విడిచిపెడితే తప్పు అనే భావనలో వాళ్ళు ఉండేటప్పుడు వాడు దాన్ని యాడ విడిచిపెడతాడు? దాన్ని వాళ్ళు విడిచిపెట్టరు, దాన్ని వాళ్ళు విడిచిపెట్టరు, దాన్ని తెలుసుకోరు. మళ్ళా సగుణ బ్రహ్మ నాకు మోక్షం కావాలంటారు. యాడి నుంచి మోక్షం వస్తుంది? మోక్షం కావాలంటే నువ్వు ఆత్మస్వరూపం. నువ్వు ఆత్మస్వరూపం అంటే ఏం చేయాలా? నేను ఆత్మస్వరూపమైనప్పుడు ఆత్మస్వరూపం కంటే వ్యతిరేకంగా ఏదైతే ఉన్నదో వాటన్నింటిని విడిచిపెట్టి కూర్చోవాలి అంతే. ఆ విడిచిపెట్టి కూర్చోవడం అనేది ఉంది చూడు, అదే మనశ్శుద్ధి. ఆ మనశ్శుద్ధి రావాలి ఇక్కడ. ఆ మనశ్శుద్ధి రావడం కోసంగాను ఆ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నము చెయ్యడం కోసమే దాన్ని అభ్యాసం చేయాలి. ఆ అభ్యాసం చేయడాన్నే ఉపాసన. ఆ అభ్యాసమే ఉపాసన. అంటే ఏమి? నువ్వు కండ్లతో చూసినా ఈశ్వరుని చూస్తున్నాను, నోటితో మాట్లాడితే ఈశ్వరునితో మాట్లాడుతున్నాను, చెవులతో వింటే ఈశ్వరుని గురించే వింటున్నాను, ఏదన్నా విన్నలే. ఇది ఇది ఇక్కడ అభ్యాసం. ఎందుకంటే నువ్వు పంచమహాభూతములతో కూడిన దాంట్లోనే కదా ఉన్నావు. పంచమహాభూతాలంతా ఈశ్వరుడే కదా. ఆ ఈశ్వరుని ఈశ్వరుని ఎంత కదా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి శబ్ద స్పర్శ రూపరస గంధాదుల రూపంగా ఏదైతే ఉన్నదో, వస్తువుల రూపంగా ఏదైతే ఉన్నదో, దేశం రూపంగా ఏదైతే ఉన్నదో, కాలం రూపంగా ఏదైతే ఉన్నదో, ఇదంతా సర్వము బ్రహ్మమే, సర్వము ఈశ్వరుడే. ఈశ్వరుడే ఇన్ని రూపాలుగా ఉన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుని కంటే ఈశ్వరుని విడిచిపెట్టి నేను ఎక్కడ కానీ లేను, ఈశ్వరుని విడిచిపెట్టి లేను, నేను ఎప్పుడు ఈశ్వరుడితో సంబంధం ఉండాను అని ఉండుతుందే అది ఉపాసన. ఈ ఉపాసన చేయమని చెప్పి భగవంతుడు భగవంతుని ఇక్కడ అలా ఉపాసన చేసేవాడిని ఇక్కడ యోగయుక్తుడు అని ఇక్కడ అర్జునుడే సంబోధిస్తున్నాడు. తర్వాత అవ్యక్తము అక్షరము. అవ్యక్తము అక్షరము అనేటప్పటికీ అది ఎలా ఉంటుందో చెప్పడానికి వీలు కానటువంటిది. ఏమిటి? సత్వరజస్తమో గుణాల కంటే అతీతమైనటువంటిది.
సత్వగుణం కానీ రజోగుణం కానీ తమోగుణం ఏమి కానీ లేవు. అవి లేనటువంటి స్థితిని నువ్వు ఇక్కడ ఉండేదాన్ని నువ్వు చూడాలి. ఉండేదాన్ని నీ నీ సహజత్వ స్థితిలో నువ్వు ఆ అనుభూతికి తెచ్చుకోవాలి. దాన్ని నువ్వు ఇట్లా అనుభవానికి తెచ్చుకోవాలి నేను అంటే ఇది మళ్ళా సత్వగుణం కదా, దాన్ని విడిచిపెడితే ఎట్లా, దీన్ని విడిచిపెడితే ఎట్లా అంటే వాడికి ఏం తెలుస్తుంది చెప్పండి? తెలియదు. కానీ అర్జునుడు అడుగుతున్నాడు, ఇట్లా నిర్గుణ స్వరూపం అవ్యక్త స్వరూపం అయినటువంటిది దానిని ఉపాసన చేసే వాళ్ళను యోగ విత్తమాహ. యోగ విత్ యోగ విత్ అంటే యోగమును అధిరోహించిన వాడు, యోగం యోగమును దాటేస్తున్నాడు వాడు. అంటే ఇంక దీంతో పనిలే వాడికి, వీడితో పని లేనటువంటి స్థితికి చేరుకున్నాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితి ఏది ఉందో ఆ స్థితి ఆ ఇప్పుడు దానికి దీనికి నేను దేనిని ఆశ్రయించాలి, నేను దేన్ని ఆశ్రయించాలి అని ఇప్పుడు అర్జునుడి ప్రశ్న ఇక్కడ చూడండి. ఏ భక్తులైతే నీవు తప్ప వేరే ఆశ్రయము లేని వారై పదకొండవ అధ్యాయములో వర్ణించబడిన విశ్వరూపమును ధ్యానిస్తారో వీళ్ళు ఒక ఒక కేటగిరీ. రెండవ కేటగిరీ వీరు కాక ఇంకొక భక్తులు సకల కామలను విడిచిపెట్టిన వారై, సకల కర్మలను సన్యసించిన వారై ఇది వరలో ఇది వరలో వివరించబడిన అక్షర పరబ్రహ్మను అనుసంధానము చేస్తారు. అంటే వాడికి కామనలు లేవు. కామనలు అంటే కోరికలు. ఆ మనస్సులో ఏ వాసన లేదండి. ఇది కావాలని కానీ, అది ఏమో ఉంది దానిని అనుభవించాలని కానీ ఏమీ లేదండి, ఏమీ లేదు. ఈ ఏమీ లేని స్థితికి వెళ్ళేదానికి ముందు, ఏమీ లేని స్థాయికి వెళ్ళేదానికి ముందు ఏమేమి అప్పులు ఉన్నాయో అప్పులన్నీ తీర్చేయాలి కదా. అప్పులన్నీ తీర్చేసి కదా వెళ్ళిపోవాలి. వాటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు కదా. ఆ వెనక్కి తిరిగి చూడకుండా ఉండేదానికోసం గాను తను ఏ ఏ అప్పులు ఉన్నాయో వాటిని ఒకసారి చూసి వాటన్నింటినీ లెక్కాజమలన్నీ లెక్క కట్టేసి తీర్చేసి వెళ్ళిపోవడం. మన నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూసినా నా కామమునల కామనల వైపు మళ్ళా వీడు వీడు కింద పతనమైనాడు. అట్లా ఉండకూడదు. వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అంటే ఏం చేయాలా? ఎవరెవరికి ఏమేమి అప్పులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ తీర్చిపారే తీర్చిపారే తీర్చేసి అయిపోయింది. ఇంకా నువ్వు ఆటకు వచ్చేసినావు. ఆటకు వచ్చేసిన తర్వాత ఇంక అయిపోయింది, ఇంకా లేదు, ఇంక వేరే ఇంకేమీ లేదు, ఫ్రీగా ఉండడమే.
అంటే కర్తృత్వ భోక్తృత్వాలు అనేటువంటివి లేని స్థితి నాది అని ఉండుట, అని ఉండుట. అది వీడు ఉండాలనా లేదా దేవుడు కల్పిస్తాడా? దేవుడు కల్పించడు, దెయ్యము కల్పించదు. నీ అంతట నీవే స్థిరపడుట అంతే. దేవుడు నిన్నేమి తీసుకుపోడు అక్కడికి. దేవుడు తీసుకుపోయేది ఇదే. ఇప్పుడు చెప్తున్నాడు చూడు, దేవుడు దేవుడు నీకు ఆ సహాయం చేస్తున్నాడు, నీకు ఆ జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. బోధించినప్పుడు నువ్వు దాన్ని తెలుసుకో, తెలుసుకున్నావు కదా, నువ్వు అలా ఉండు అంతే. అలా ఉండుట, అలా ఉండుట అనేది ఉందే, అలా ఉండుట అనేది నేనే చేయాలి. అలా ఉండుట చేయవయ్యా అంటే నేను అవన్నీ చేయాలి కదా, అవి చేయకపోతే ఎట్లా? ఆ స్థితి వచ్చినప్పుడు కదా నేను అది ఉండల్లా. ఆ స్థితి వచ్చినప్పుడు కాదా బాబు, ఆ స్థితి నువ్వే, నువ్వు ఉంటేనే నీకు ఆ స్థితి వస్తుంది. నువ్వు ఉంటే ఆ స్థితి వస్తుందా? నువ్వు లేకపోయినా ఆ స్థితి వస్తుందా? ఇప్పుడు నువ్వు ఉండావా లేవా? ఉండవు. నేను ఉండాను, నేను ఉండే స్థితినే నువ్వు నువ్వే ఇట్లా ఉండు అంతే. ఎంతసేపు పట్టింది నిన్ను ఉండేదానికి? బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఎవరైతే అనుసంధానం చేస్తారో సమస్తములైన ఉపాధులను త్రోసిపుచ్చుట వలన అక్షర బ్రహ్మ అవ్యక్తము, అంటే ఇంద్రియ గోచరము కానిది. ఆత్మస్వరూపం ఇంద్రియాలకు తెలియబడినట్టు తెలియబడనిది, అదే అప్రమేయం అని అన్నాను కదా. అంజధాతువునకు ప్రకటమగుట ఇంద్రియ గోచరమగుట అని అర్థము. కావున ఏదైతే లోకమునందు ఇంద్రియములకు మనస్సునకు గోచరమో అది వ్యక్తమనబడును. కానీ ఈ అక్షర పరబ్రహ్మ అయితే దానికి విరుద్ధము, అనగా అలా తెలియబడేటువంటిది కాదు. దీనికి ఇంద్రియాలకు కానీ మనస్సుకు కానీ తెలియబడేది కాదు. ఆ బ్రహ్మ మహాత్ములచే చెప్పబడే అస్థూలము ఇత్యాది విశేషణములతో కూడి ఉన్నది. దానిని కూడా ఎవరైతే అనుసంధానము చేస్తారో, అనుసంధానము చేయుట, అనుసంధానము అనుసంధానం అనేటువంటిది ఒక చాలా గొప్ప దాన్ని ఏమంటారు, శబ్ద ప్రయోగం. ఆత్మ సత్యానుబోధేన, ఆత్మ సత్యానుబోధేన, ఆత్మ సత్య అనుబోధేన, అను బోధేన, అక్కడ అను ప్రయోగం ఉంది. అను అని ఎక్కడొచ్చినా సరే దానికి గురు శాస్త్ర విచారణ ద్వారా దృఢపడినది అని అర్థం చెప్పారు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు, అనుసంధానము. అనుసంధానం అని అంటే అలా ఉండుట. ఎలా ఉండుట?
ఆత్మస్వరూపముగా ఉండుట. ఆత్మస్వరూపం అంటే నీకెట్లా తెలుసు? అదే ఆత్మస్వరూపం నీకెట్లా తెలుసు? అదే ఆత్మస్వరూపమని ఎట్లా తెలుసంటే శాస్త్రం చెప్తా అంది, గురువు చెప్తున్నాడు. శాస్త్రము గురువు ఇద్దరు దాన్ని చెప్తున్నారు. ఎందుకంటే శాస్త్రము చెప్పిన దాన్ని వాళ్ళ గురువులు చెప్పగా ఈయన విని ఆ స్థితిని తను కూడా అనుభవంలోకి తెచ్చుకున్నాడు. దానినే అతను వాళ్ళ శిష్యులకు చెప్తున్నాడు. ఆ శిష్యులు కూడా గురువులు చెప్పింది విని దాన్నే అనుభవంలోకి తెచ్చుకుంటున్నాడు. దానిని అను అంటే వినుట, శాస్త్రము గురువు చెప్పింది వినుట, దాన్ని మా తన అనుభవంలోకి తెచ్చుకొని అలా ఉండుట, దాన్ని అనుసంధానం అని అంటారు. అలా అనుసంధానం చేస్తారో ఇవి ఆ రెండు రకముల అనగా సగుణ నిర్గుణోపాసకుల అగు భక్తుల మధ్యయందు ఎవరు యోగవిత్తములు అంటే యోగవేత్తలైన వారిద్దరిలో ఎవరి యోగము మోక్షోపాయము ఉత్కృష్టము అనే అర్థము. ఇక్కడ అర్జునుడు ప్రశ్న వేశాడు. ఇప్పుడు అంటే ఆయన గొప్పడా ఈయన గొప్పడా తెలుసుకుందామని కాదు, తెలుసుకొని ఏం చేస్తాడు, తెలుసుకునేది కాదు. నేను ఇప్పుడు శ్రేయస్సును పొందాలంటే నేను సగుణ బ్రహ్మను పట్టుకోవాలనా లేదా నిర్గుణ బ్రహ్మను పట్టుకోవాలనా? ఇప్పుడు సగుణ బ్రహ్మ అంటే ఏంటి, నిర్గుణ బ్రహ్మ అంటే ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చింటుందని నేను అనుకుంటున్నా.